హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నీతి శాస్త్రంలో చెప్పబడిన మరో శ్లోకాన్ని మీతో పంచుకుంటానండి. అనిత్యాని శరీరాణి విభవో నైవ శాశ్వతః నిత్యం సన్నిహితో మృత్యుః కర్తవ్యో ధర్మ సంగ్రహ. ఈ శ్లోకం మహాభారతం నుండి సహదేవుడు చెప్పగా సేకరించింది అని విని ఉన్నానండి. నేనైతే మూల భారతంలో పరిశీలించలేదు. అనిత్యాని శరీరాన్ని, ఈ శరీరం అనిత్యం, ఎప్పుడు పడిపోతుందో తెలియదు. గురువు అయినా మనం చేరితేనే, స్నేహితులైన ఎవరైనా మన వెంట నిత్యము ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మృత్యువు మాత్రం నిత్యము మన వెంట ఎప్పుడు కబళిద్దామా అని ఉంటుంది. నీడ సైతం చీకట్లో మనల్ని విడిచిపోతుంది, మనకు కనబడదు. మన నీడ కూడా మనతో ఉండదు. కానీ మృత్యువు మాత్రం ఎప్పుడూ సన్నిహితంగానే ఉంటుంది. కాబట్టి అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత. ఈ శరీరంతో సంప్రాప్తించిన వైభవాలు కూడా, అవి ఆస్తులు అవ్వచ్చు, భవనాలు అవ్వచ్చు, కుటుంబం అవ్వచ్చు, కీర్తి ప్రతిష్టలు కావచ్చు, ఏవైనా సరే వైభవం కూడాను విభవో నైవ శాశ్వత. నిత్యం సన్నిహితో మృత్యు, నిత్యము మృత్యు మాత్రం సన్నిహితంగానే ఉంటుంది. కాబట్టి కర్తవ్యో ధర్మ సంగ్రహ. కాబట్టి నిరంతరము ధర్మాన్ని సంగ్రహించి కర్తవ్యంగా ఆచరించు. ధర్మం తెలిసి ఉంటే చాలదు, దాన్ని ఆచరించడం కూడా చెయ్యాలి. కాబట్టి ధర్మాన్ని ఆచరించు, అది మాత్రమే మనకి శాశ్వతత్వాన్ని ఇస్తుంది అని చెప్తున్నారండి. ఇలాంటి పెద్దల మాట చద్ది మూట అంటే రెడీ టు ఈట్ ప్యాకెట్ అన్నమాట. కాబట్టి పెద్దలు అంటూ ఉంటారు, చద్ది మూట కర్రకి అన్నం గుడ్డలో కట్టుకుంటే పాడవకుండా ఉంటుందటండి. అందుకని ఆకులో అన్నం పెట్టుకొని దాన్ని చుట్టి గుడ్డలో పెట్టుకునో లేకపోతే డైరెక్ట్గా గుడ్డలోనే అన్నం మూట కట్టుకొని కర్రకు పెట్టుకొని భుజం మీద పెట్టుకొని వెళ్ళేవాళ్ళు. అలా వెళ్తూ ఉంటే ఆ మూటలో అన్నం తినేశారనుకోండి, అది బరువు తగ్గిస్తుంది, బలాన్ని పెంచుతుంది అని. అంచేత పెద్దల మాట అటువంటిది, చద్ది మూట వంటిది. కాబట్టి ఈ నీతి శాస్త్రంలో పెద్దలు మనకి వారసత్వంగా ఇచ్చిన ఆ సంపదని మనం సంగ్రహించుకుని మన భావితరాలకి కూడా పంచి వాళ్ళని బరువు తగ్గించుకున్న వారిగా, బలం పెంచుకున్న వారిగా తీర్చిదిద్దుదురుగాక.
నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Support me financially also. Thank you for watching.